కాకరకాయ కారం నేను చెప్పింది చెప్పినట్టుగా చేయండి, అస్సలు చేదు ఉండదు. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. పావు కిలో కాకరకాయలని తీసుకున్నాను, లేతగా ఉన్నాయి తీసుకోండి. ఈ పైన గుడుపులు ఏవైతే ఉంటాయో వాటిని మనం పీలర్ పెట్టి తీసేయాలి. కింద ఉన్న భాగాన్ని లైట్గా కట్ చేసేసి పైన ముచ్చికని అలాగే ఉంచి గుత్తి వంకాయకి మనం ఎలాగైతే కోసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. అంటే కాయ కాయగానే మనం వేపుకుంటున్నాం అనమాట. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఇదిలియండి, ఎక్స్ట్రాగా ఉన్న ముదురు విత్తనాలు రాలి పడిపోతాయి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తాన్ని వెడల్పాటి ఒక గిన్నెలో వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ దాకా ఉప్పును వేయండి. ఇప్పుడు నేను చేదు రాకుండా ఉండటానికి మీకు ట్రిక్ చెప్తాను. 2 స్పూన్ల పెరుగు. ఈ పెరుగు వేయటం వలన చేదు మొత్తం కూడా పోతుంది. పెరుగు మొత్తాన్ని కూడా కాకరకాయకి బాగా పట్టేలాగా ఇలాగ పట్టించేసి వదిలిపెట్టేసేయండి ఒక 10 నిమిషాల పాటు. ఈలోపు మనం ఈ కాకరకాయలోకి కావాల్సిన కారాన్ని రెడీ చేసుకుందాం. బాండీలోకి 4 స్పూన్ల నూనెను వేడి చేయండి. 2 స్పూన్ల పల్లీలని వేసుకోండి. అలాగే 1 స్పూను పచ్చిశనగపప్పును కూడా వేయండి. ఈ రెండింటిని కలిపి దూరగా వేగేలాగా వేయించాలి. ఇలా వేగిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ మొత్తాన్ని కూడా తీసేసి మిక్సీ జార్లోకి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాతే మనం జార్ని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒక 10 ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. మీ కారానికి తగినట్టుగా ఎండుమిరపకాయలను వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఎండు మిరపకాయ నల్లగా మాడక ముందే దూరగా వేగిన వెంటనే తీసేసి మనం మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలాగా అన్నీ వేగిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి, అంటే ఒక 10 ముక్కలు వచ్చేలాగా చూసుకోండి. అలాగే ఒక స్పూను కళ్ళుప్పుని కానీ నార్మల్ ఉప్పుని కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి కాకరకాయ అంతా కూడా చేదు పోయి ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా ఇలాగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయటం వల్ల చేదు నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇందాక దినుసులు వేయించుకున్నాం కదా, దాంట్లోనే ఇంకొక 2 స్పూన్ల ఎక్స్ట్రా ఆయిల్ని వేయండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం పిండి పక్కన పెట్టుకున్న కాకరకాయ మొత్తాన్ని కూడా వేసేయండి. ఎక్కువ మంట పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోకి పెట్టి కాకరకాయని అన్ని వైపులకి తిప్పుకుంటూ బాగా ఫ్రై అయ్యేలాగా వేపుకోవాలి. చూడండి, మనకి చాలా తక్కువ నూనెతోటే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ మొత్తాన్ని తీసేసి ఈ కాకరకాయల వరకు వేరొక దాంట్లోకి సపరేట్గా పక్కన పెట్టుకుందాము. ఈ నూనెలోకి సన్నగా తరిగిన ఒక 2 ఉల్లిపాయలు కొన్ని ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. 4 పచ్చిమిరపకాయలని కూడా చీలకల్లాగా తరిగివేయండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయతో పాటుగా 2 రెబ్బల కరివేపాకు వేసి మెత్తగా మగ్గేలాగా మగ్గనివ్వాలి. 4 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోండి, అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లోకి ముందుగా మనం వేపిన ఈ కాకరకాయ మొత్తాన్ని కూడా వేసేద్దాము. అలాగే ఇందాక పొడి చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, ఈ కారాన్ని కూడా వేసేద్దాము.
కారం కూడా వేసి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుతూ బాగా వేపుదామండి. రెండే రెండు నిమిషాలు చాలు, ఎక్కువ టైం కూడా పట్టదు. అస్సలకి నాకు చూస్తుంటేనే నోట్లో నీళ్లు వస్తున్నాయి, అంత టేస్టీగా ఉందన్నమాట ఈ కాకరకాయ కారం. ఒక్కసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారు అంటే మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ చెయ్యమని అడుగుతారు. అసలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చివరిగా కొత్తిమీర ఆకు చల్లేసుకోండి, చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది మన కాకరకాయ కారం. ట్రై చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.